నమస్కారము. మార్చి నెలలో వృషభ రాశి వారి యొక్క గోచార ఫలాలు తెలుసుకుందాం. ఈ మాసంలో ఈ వృషభ రాశి నుండి వివిధ స్థానాల్లో ఉండేటువంటి గ్రహాలు, వాటి యొక్క దృష్టులు, ప్రభావాలు, ఇతరమైనటువంటి అంశాలను జాగ్రత్తగా గమనిస్తూ మీకు ఈ ఫలితాలను అందజేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. 2025వ సంవత్సరానికి కాను మార్చి నెలలో వృషభ రాశి వాళ్లకు కెరియర్ పరంగా కనుక చూసుకున్నట్లయితే ఉద్యోగ రంగంలో ఉన్నటువంటి వాళ్లకు కాస్త ఒత్తిడి పెరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఎక్కువ శ్రమకు గురి అయినప్పటికీ కూడా పట్టుదలతో ప్రయత్నిస్తే మాత్రం తప్పనిసరిగా విజయాలను సాధించుకోగలుగుతారు ఈ వృషభ రాశి వాళ్ళు. అంతేకాకుండా ఉద్యోగస్తులకు ఈ మాసంలో చూస్తే కాస్త ఒత్తిడి పెరిగినప్పటికీ మంచి కాలంగానే చెప్పవచ్చు. కొత్త కొత్త అవకాశాలు వస్తుంటాయి. ప్రమోషన్స్ కోసం మీరు పడేటటువంటి తపన, తాపత్రయాదులు, మీరు కష్టపడేటటువంటి తీరు ఏదైతే ఉంటుందో వాటి ద్వారా మంచి శుభ ఫలితాలు పొందగలుగుతారు. అంతేకాకుండా కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్నటువంటి వాళ్లకు ఈ మాసంలో చాలా చక్కనైనటువంటి అవకాశాలు కూడా కలిసి వస్తుంటాయి. ముఖ్యంగా క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్లకు తమ యొక్క తెలివితేటలను ఉపయోగిస్తూ సృజనాత్మకత కదా అందరికంటే భిన్నంగా, అందరికంటే నూతనంగా ఆలోచించేటటువంటి వ్యక్తులకు ఈ మాసం చాలా అనుకూలించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వృషభ రాశి వాళ్లకు ఈ మాసంలో కొన్ని రకాల ఆటుపోట్లు అనేవి ఇబ్బంది పెడుతుంటాయి. వివిధ రూపాల్లో అవాంతరాలు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. ముఖ్యంగా నూతనమైనటువంటి వ్యాపారాలు ప్రారంభించే సందర్భంలో వృషభ రాశి వారు ఈ మాసంలో తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారస్తులు కొన్ని రకాల నూతనమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశాలు, సందర్భాలు ఎదురవుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా జాగ్రత్తగా ఉండటం అనేది మంచిదే. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకు కావచ్చు, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వాళ్లకు చాలా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి సమయం. తొందరపడి ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టడం లేదా తక్కువ శ్రమతో ఎక్కువ ధనం సంపాదిస్తున్నాము అనేటటువంటి తాపత్రయంతో కనుక మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే మాత్రం వాటి ద్వారా ఇబ్బందులు ఏర్పడతాయి. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్న తర్వాతనే మీకు తృప్తి అయితేనే మీరు ఆ వాటిల్లో పెట్టుబడులు పెట్టడం అనేది మంచిది. ఏమాత్రం కూడా ఈ తొందరపడి పెట్టినటువంటి పెట్టుబడులు ఏవైతే ఉంటాయో వాటి ద్వారా లాభాలు పొందలేకపోవటం, తద్వారా అనవసరమైనటువంటి సమయము, విలువైనటువంటి ధనం కూడా మీరు నష్టపోయేటటువంటి ఇబ్బందులుంటాయి. ఇక ఈ మాసంలో కుటుంబ జీవన విధానాల్లో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని విషయాల్లో అనుకూలంగా ఉంటే మరికొన్ని విషయాల్లో ప్రతికూలంగా ఉండేటటువంటి పరిస్థితులు ఉంటాయి. వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా మంచి సంబంధాలను మీరు కుదుర్చుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇప్పటికే వివాహం అయ్యి దాంపత్య జీవనంలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రం అనవసరమైనటువంటి అపోహలకు పోయి అనవసరమైనటువంటి ఆలోచనలు చేసి ఇబ్బంది పడకూడదు. ఒకరిని ఒకరు మీ భార్యాభర్తలు జాగ్రత్తగా అర్థం చేసుకుంటూ సమస్యలను తగ్గించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా మీ కుటుంబ జీవనంలో బంధాలు అనేవి బలపడేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక వేరువేరు రూపాలలో చూస్తే స్నేహితులతో, వ్యాపార సంబంధమైనటువంటి భాగస్వాములతో ఈ మాసంలో కొన్ని రకాల అపోహలతో కూడినటువంటి వివాదాలు వచ్చేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి సమస్య ఏదైనా కనుక ఉన్నట్లయితే వాటిని తీవ్రం చేసుకోకుండా అక్కడికక్కడికే పరిష్కారం చేసుకుని ముందుకు వెళ్ళటం ద్వారా మీ సమస్యలను అధిగమించి మంచి లాభాలను, బంధాలను కొనసాగించేటటువంటి అవకాశం మీ చేతుల్లోనే ఉంటుంది. ప్రేమ సంబంధమైనటువంటి అంశాల్లో కనుక చూసినట్లయితే ఈ మాసం కాస్త ఇబ్బందికరంగానే ఉంటుంది. వివిధ రూపాల్లో చిక్కులు చికాకులతో కూడినటువంటి ఆందోళనలు పెరుగుతుంటాయి. కాబట్టి వాటిల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ 2025వ సంవత్సరంలో మార్చి నెలకు కాను వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా కనుక చూసినట్లయితే కొన్ని రకాల జాగ్రత్తలు అవసరమవుతుంటాయి. వివిధ రూపాల్లో ఆలోచనలు చేయటం, మానసికమైనటువంటి ఒత్తిడిని పెంచుకోవటం ఇబ్బందులకు దారితీస్తుంది. తద్వారా తలనొప్పి పెరగటమే కాకుండా, తలనొప్పి సమస్యలు ఇబ్బంది పెట్టడమే కాకుండా రక్తపోటుతో కూడుకున్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా పెరుగుతుంటాయి. తద్వారా అధికమైనటువంటి బరువు పెరగటం, మధుమేహంతో కూడినటువంటి అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటాయి. వాటితో పాటు కూడా తిన్నటువంటి ఆహారం కూడా శ్రద్ధగా మీరు తీసుకోకపోవటం ద్వారా గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా పెరుగుతూ ఉంటాయి. అజీర్ణమైనటువంటి ఏదైతే అనారోగ్య సమస్యలు ఉంటాయో అవి ఇబ్బంది పెట్టబోతున్నాయి. కాబట్టి ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. మంచి ఆహారము, మితమైనటువంటి ఆహారం తీసుకోవాలి. ఆ తీసుకునే సందర్భంలో కంగారుగా కాకుండా ప్రశాంతంగా కూర్చొని చక్కగా భక్తి శ్రద్ధలతో మీ పదార్థాలను భగవత్ స్వరూపంగా, భగవత్ ప్రసాదంగా తీసుకున్నట్లయితే ఆ యొక్క ఆహారం మీ శరీరం సరిగ్గా స్వీకరించి చక్కని ప్రశాంతత కూడా కలుగుతుంది. అంతేకాకుండా ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఇప్పటికే చర్మ సంబంధమైనటువంటి అనారోగ్యాలతో బాధపడుతున్నటువంటి వాళ్ళకు కూడా ఉపశమనము లభించి ఆ చర్మ సంబంధమైనటువంటి అనారోగ్యాలు తగ్గిపోతుంటాయి. ముఖ్యంగా ఈ మాసంలో చిన్నపిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ మాసం లాభదాయకంగా ఉంటుంది. అనేక రకాలుగా ఆదాయ మార్గాలను విస్తరింప చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. మీరు ఊహించిన దానికంటే అధికంగా లాభాలు కూడా పొందుతుంటారు. కానీ అదే సమయంలో ఖర్చులు కూడా పెరుగుతుంటాయి. వివిధ రూపాల్లో విద్యార్థులు ఈ మాసంలో ఆటంకాలను ఎదుర్కొనేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మీ చదువుల యందు శ్రద్ధ అనేది అవసరం. ఏకాగ్రతను పెంచుకుంటూ ఉండాలి. అనవసరమైన ఇతరమైనటువంటి విషయాలు పక్కకు పెట్టి మీ చదువుల యందే మీ యొక్క ధ్యానాన్ని నిలుపుకునేటటువంటి ప్రయత్నం మీరు చేస్తుండాలి. అనవసరమైనటువంటి పరిచయాలు, అనవసరమైనటువంటి అపోహలకు మీరు ఆసక్తి చూపటం ద్వారా సమస్యలు పెంచుకున్న వారవుతారు. విద్యార్థులు ఎంత శ్రద్ధగా, ఎంత ఏకాగ్రతగా ఈ మాసాన్ని మీరు ఉపయోగించుకుంటారో అంతే స్థాయిలో ఫలితాలు ఏర్పడుతుంటాయి. తద్వారా మీరు చేపట్టే పనుల్లో మీ వ్యక్తిగతంగా కూడా ఆత్మవిశ్వాసాలు పెరగటమే కాకుండా వ్యక్తిగతమైనటువంటి అభివృద్ధిని కూడా మీరు సాధించుకుంటారు. వృషభ రాశి వాళ్లకు ఈ మార్చి నెలలో సామాజిక పరమైనటువంటి అంశాల్లో మంచి గుర్తింపు ఏర్పడుతుంది. నూతనమైనటువంటి బాధ్యతలు కూడా చేపడుతుంటారు. కొన్ని కొన్ని విధాలుగా ఒకేసారి ఎక్కువ బాధ్యతలు చేపట్టడం ద్వారా ఒత్తిడికి కూడా లోనవుతూ ఉంటారు. అనవసరమైనటువంటి అపోహలు దరిచేరకుండా మీకు మీరు జాగ్రత్తలు తీసుకుంటుండాలి. ప్రయాణాలకు అనుకూలమైనటువంటి సమయం కానప్పటికీ ఈ నెలలో ఆధ్యాత్మికపరమైనటువంటి తీర్థయాత్రలు చేసేటటువంటి వాళ్ళకు మాత్రం అనుకూలంగానే ఉంటుంది. వాటి ద్వారా ప్రశాంతతతో కూడినటువంటి శుభ ఫలితాలు పొందుతారు. వ్యావహారికపరమైనటువంటి ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి. వృషభ రాశి వాళ్లకు ఈ మార్చి నెలలో విదేశీ సంబంధమైనటువంటి అంశాల్లో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. తద్వారా ఆర్థికపరమైనటువంటి లాభాలు కూడా పొంది అనుకోనటువంటి అవకాశాలు కూడా మీరు అందిపుచ్చుకుంటారు. మొత్తం మీద చూస్తే ఈ మార్చి నెలలో వృషభ రాశి వాళ్లకు కెరియర్ పరంగా ఒత్తిడిగా ఉన్నప్పటికీ పట్టుదలగా ఉంటే విజయాలు లభిస్తాయి.
ఆర్థికంగా లాభాలు పొందేటటువంటి సమయము. అలాగే అనవసరమైనటువంటి ఒత్తిళ్ళు, ఆలోచనలు, బలహీనతలు తగ్గించుకోవడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని పొందవచ్చు. నూతనమైనటువంటి పెట్టుబడులకు దూరంగా ఉంటూ మీ శక్తి అనుసారం మీరు ప్రయత్నిస్తే వ్యాపారంలో మంచి లాభాలు కలుగుతుంటాయి. కుటుంబ, వ్యావహారిక, వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరమైనటువంటి అంశాల్లో అపోహలకు దూరంగా ఉండటం ద్వారా మంచి సంబంధాలను, మంచి అనుబంధాలను మీరు పెంచుకోగలుగుతారు. శుభ ఫలితాల కోసమై ఈ మాసంలో గణపతి అర్చన నిర్వహించటం, గణపతిని తరచుగా ధ్యానం చేసుకోవటం, వారికి అర్చన చేయటం అనేది, అలాగే శనివారం నాడు ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకోవటం, నవగ్రహ ప్రదక్షిణ చేయటం ద్వారా మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఇవి ఈ మార్చి నెలకు కాను వృషభ రాశి వారి యొక్క మాస గోచార ఫలాలు. స్వస్తి.